మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కోవూరు పోలీసులు ఇచ్చిన 41 నోటీసుల విచారణకు హాజరయ్యే అవకాశం లేదు. శనివారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి హాజరు కావాల్సి ఉండగా ఈ కేసులో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనకు సంబంధం లేని కేసులో ఇరిక్కించారని, ఈ కేసు ఎఫ్ఐఆర్ కొట్టేయాలని ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సోమవారం విచారణ జరగనుంది. పోలీసుల ముందు హాజరు కావాలని కోర్టు ఆదేశిస్తే ఆయన బుధవారం నెల్లూరుకు వచ్చి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. శనివారం విచారణకు హాజరు కానట్టే భావించవచ్చు. మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కోవూరు పోలీసులు ఇచ్చిన 41 నోటీసుల విచారణకు హాజరయ్యే అవకాశం లేదు. శనివారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి హాజరు కావాల్సి ఉండగా ఈ కేసులో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనకు సంబంధం లేని కేసులో ఇరిక్కించారని, ఈ కేసు ఎఫ్ఐఆర్ కొట్టేయాలని ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సోమవారం విచారణ జరగనుంది. పోలీసుల ముందు హాజరు కావాలని కోర్టు ఆదేశిస్తే ఆయన బుధవారం నెల్లూరుకు వచ్చి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. శనివారం విచారణకు హాజరు కానట్టే భావించవచ్చు.